హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా వంకాయల్ని కడిగి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక గిన్నెలో సగం నీళ్లు పోసి అందులో ఉప్పు వేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని ఆ నీళ్ళలో వేయాలి. అలా అయితేనే వంకాయ ముక్కలు కండ్రెక్కవండి. తర్వాత ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి స్టవ్ వెలిగించి తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేయాలి. తాలింపు వే గింజలు వేసిన తర్వాత ఒక రెండు ఆనియన్స్ కట్ చేసుకొని ముక్కలు వేయాలి. ఆనియన్స్ వేసిన తర్వాత ఆనియన్స్ మగ్గాక
మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేయాలి. చెట్టు మీద తెంపిన కాయలండి, అదే రోజు వండాం కాబట్టి చాలా బాగున్నాయి.
నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్ని కొట్టండి. ఈ వంకాయలు ఫ్రెష్ వంకాయలు అండి, మా ఫ్రెండ్ ఇచ్చారు. తెల్ల వంకాయలు ఒక రెండు, మళ్ళీ వంకాయలు అండి. అవి చాలా ఫ్రెష్గా ఉన్నాయి, ఆర్గానిక్ వంకాయలు. ఈ వంకాయ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉందండి. నేను తిన్న తర్వాత వీడియో చేస్తున్నాను. తర్వాత ఈ ముక్కలన్నీ వేసి మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు వేయాలి. కరివేపాకు, ఆనియన్ ముక్కలు మొత్తం మగ్గేంత వరకు ఉంచాలి. వంకాయ ముక్కలు కూడా మగ్గడానికి పొద్దాకులు గరిటె పెట్టి తిప్పకుండా ఇక ఇలా తిప్పాలండి, వీడియోలో చూపిస్తున్నలాగా. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పేసి మంచిగా మగ్గనివ్వాలి. మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి వంకాయ ముక్కలను ఇలా ఆయిల్ తేలేంత వరకు మగ్గనివ్వాలి. తర్వాత చాలా మగ్గిన తర్వాత గరిటెతో తిప్పాలండి. ముక్కలు చెదరకుండా గరిటెతోటి జాగ్రత్తగా తిప్పుకుంటూ వంకాయ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అది స్కిప్ అయిందండి. తర్వాత వంకాయ ముక్కలన్నీ మగ్గిన తర్వాత ఒక స్పూను కారం, ఆ స్పూను ఉప్పు వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి కలబెట్టుకోవడమే. వంకాయ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసుకోండి. నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అండి. కొత్త వాళ్ళైతే మరిన్ని వీడియోస్ కావాలంటే గంట బెల్ని కొట్టండి. ముక్కలు చెదరకుండా వీడియోలో చూపిస్తున్నలాగా జాగ్రత్తగా కలుపుకొని ఉప్పు కారం ముక్కలకు పట్టేంత వరకు లో ఫ్లేమ్లో ఉంచి మగ్గనివ్వాలి. వంకాయ కర్రీ రెడీ అయిందండి. ఓకేనండి, thank you for watching. Bye అండి.